హాయ్, నేను సుధారాణి. ఈరోజు నేను ఈ గోరింటాకు చూడు, ఆకు చెట్టు నిండా ఉంది బాగా. దీన్ని దూసి ఎండబెట్టి మిక్సీలో వేసి పొడి చేస్తానన్నమాట. చూడు ఎంత బాగుంది చెట్టు నిండా ఆకు. మీరు ఇలా పల్లెటూరు మీ అమ్మ వాళ్ళ ఊరు వచ్చినప్పుడు చక్కగా గోరింటాకు కోసుకొని దాన్ని బాగా ఎండకి ఎండబెట్టి మిక్సీలో వేసి పొడి చేసుకుంటే మంచి అనుష్ హెన్నా పొడి లాంటి పొడి మనకు కూడా తయారైద్ది. గ్రే హెయిర్ పెట్టుకుంటే కొంచెం గ్రే కలర్ వస్తుంది అనమాట వైట్ హెయిర్ పెట్టుకుంటే. నేను అలానే చేస్తాను. అందుకోసమని ఇదిగో గోరింటాకు అంతా దూసాను, ఒక కవర్లోకి దూసాను. ఆకంతా చక్కగా ఎండలేసి ఎండబెడతాను అనమాట. వాటిని ఇలా ఎండబెట్టుకుని బాగా ఇట్లా పొడి చేసుకోవాలి. ఇది నిన్న ఎండబెట్టుకున్నాకు మిక్సీలో వేసుకుంటే మెత్తటి పౌడర్ అవుతుంది. ఇలా ఎండలో బాగా గల ఎండేదాకా ఎండబెట్టుకోవాలి. గోరింటాకు బాగా 3 రోజులు ఎండబెట్టాను, గలగల ఎండుతుంది బాగా. చూడు ఇలా పొడి అవుతుంది. ఈ ఆకుని మిక్సీలో వేసుకొని మంచి మెత్తటి పొడి చేసుకొని జల్లించి పెట్టుకుందాం. ఇలా వేసి మిక్సీ చేసుకొని మెత్తటి పొడి చేసి పెట్టుకుందాం. మెత్తటి పౌడర్ వేసుకున్నాము, మిక్సీలో వేసి దీనిలో వేసి జల్లించి పెట్టుకుందాం. మిక్సీకి వేసాం కదా, చూడు మెత్తటి పొడి తయారైంది. మీరు గోరింటాకు దొరికినప్పుడు ఎండబెట్టుకుని ఇలాంటి పొడి చేసుకుంటే హనుష్ హెన్నా లాంటి పొడి మనకు కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వైట్ హెయిర్ పెట్టుకుంటే గ్రే కలర్లో వస్తుంది. ఎలాంటి కెమికల్ లేని పౌడర్ అనమాట. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో హెన్నా ఎలా కలుపుకోవాలో చూపిస్తాను, చూడండి. బాయ్.